Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా ఒకటో భాగాన్ని వినేద్దాం. అది వెన్నెల రాత్రి, ఋతువులతో సంబంధం లేకుండా చల్లటి గాలి గిలిగింతలు పెడుతున్న రోజులు. పాల గ్లాసుతో గదిలోకి అడుగుపెట్టిందామె. అప్పటి వరకు ప్రవరాఖ్యుని వలె అదంతా పట్టనట్టుగా పుస్తకం చదువుతున్న అతను పాల సముద్రాన్ని చీరలా చుట్టి నడిచి వస్తుందా అన్నట్టుగా ఉన్న ఆమె వైపు తదేకంగా చూస్తున్నాడు. అతని వాడి చూపులు ఆమెని నిలువనీయడం లేదు. భారమవుతున్న ఊపిరిని గమనిస్తూ పుస్తకాన్ని పక్కన పెట్టి ఆమె ముందుకు వస్తున్నాడు. అతగాడు దగ్గర అవుతున్న కొద్దీ ఆమెలో కోరికల బాణాలు మరింతగా గుచ్చుకుంటున్నాయి. భుజం మీద చెయ్యి వెయ్యగానే ఉలిక్కిపడింది. వదినా, నేను ఇంకా గదిలోకి వెళ్ళలేదు, నువ్వు కొద్దిసేపు ఓపిక పట్టాలి నవ్వుతూ చెప్పింది సీమ, విశాల్ చెల్లెలు. సిగ్గుతో ఎర్రగా మారిన చెంపలకి స్కిన్ సైనర్ అప్లై చేస్తుంటే వద్దు అన్నట్టుగా సున్నితంగా తిరస్కరించింది. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన తనకి చదువు మీద కాకుండా మరే విషయాలపై ఏకాగ్రత, ఉత్సాహం ఉండకూడని ఇంటర్మీడియట్లో సినిమాకు వెళ్ళి తన పక్కన సీట్లో కూర్చున్న అబ్బాయి మీద మనసు పారేసుకున్న తర్వాతే గట్టిగా నిర్ణయించుకుంది. తర్వాత గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి తెలిసిన వారి సహాయంతో మాస్టర్స్ పూర్తి చేసింది. మొదటి నుండి స్వతంత్ర భావాలున్న ఆమె మంచి ఉద్యోగం వెతుక్కుని తమ్ముడు చెల్లిని మంచి స్కూల్లో జాయిన్ చేయాలనుకుని ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండగా ఒకరోజు నాన్న నుండి ఫోన్ వస్తే ఇంటికి వెళ్ళింది. అప్పుడే విశాల్ సంబంధం గురించి చెప్పారు. నిన్ను ఎక్కడో చూసి ప్రేమించాడట, పెళ్లి చేసుకుంటానని ఇంటికి వచ్చాడు. ఆస్తిలో అందంతో డోకా లేదు. అతన్ని పెళ్లి చేసుకుంటే నువ్వే ఆ ఇంటికి మహారాణి, పైగా మనల్ని కూడా ఏ లోటు లేకుండా చూసుకుంటానని చెప్పాడు తండ్రి పద్మనాభం. ప్రేమ పెళ్లి కలలో మాత్రమే అని నిర్ణయించుకున్న ఆమెకి అతగాడు స్వయంగా ప్రేమిస్తున్నా అనడం, పైసా కట్నం లేకుండా పెళ్లి చేసుకోవడం, తన కుటుంబాన్ని అతని కుటుంబం చేసుకుని వాళ్ళకి ఏ లోటు రాకూడదని తమ్ముడికి జాబ్ చూపించాడు. చెల్లిని హాస్టల్లో జాయిన్ చేశాడు. తనంటే ఉన్న ప్రేమతో తన కుటుంబం బాధ్యత కూడా తీసుకున్న వాడికి మనసుతో పాటు తనువు కూడా అర్పించాలని ఆరాటపడుతుందామె. ఇరవై రోజుల తర్వాత ఆ రోజు వచ్చింది. అందుకే మొదటి రాత్రి రోజు అత్తగారు ఆడపడుచు రెడీ చేస్తుంటే వద్దని ఆమె స్వయంగా రెడీ అయింది. వేయి కళ్ళతో కోటి ఆశలతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది చిన్మయ్. చిన్మయ్ శ్రీ రూంలోకి వెళ్ళింది. పుస్తకానికి బదులుగా చేతిలో ల్యాప్టాప్ ఉంది. పెళ్లికి ముందు ఒకరోజు మాత్రం అతన్ని చూసింది చిన్మయ్. మళ్ళీ పెళ్లిలో, ఇప్పుడు శోభనం రోజు. అక్కడే నిల్చున్నావేంటి, don't be formal అన్నాడు. కళ్ళు పైకెత్తి అతన్ని చూసి ముందుకు వెళ్ళింది. చేతిలో పాల గ్లాస్ ముందు పెడుతూ ఉంటే పిన్ పెట్టకుండా వదిలిన కొంగు షోల్డర్ నుండి కిందికి జారింది. మసక చీకట్లో కనిపించకుండా మత్తుగా మాయ చేస్తున్న ఆమె అందాలు అతన్ని వివసుణ్ణి చేస్తుంటే నిగ్రహ శక్తిని కోల్పోయాడు. తదేకంగా అతన్ని చూస్తూ కాటుక కళ్ళ మాటున దాచుకున్న కోరికల బరువుకి వాటిని వాల్చేసింది. తలని కిందికి దించి కనిపించి కనిపించకుండా ఉన్న నడుంపై పెట్టిన హిప్ చైన్ బిగుతుకి ఊపిరి ఆడనట్టుగా ఇరుక్కుపోయిన ఆమె వేస్ట్ వైపు చూసి ఇంకా ఆలస్యం అనవసరం అన్నట్టుగా ల్యాప్టాప్ పక్కన పెట్టి ఒక్కసారిగా ఆమెని తన మీదకు లాక్కున్నాడు. ఏమండి పాలు, సిగ్గు తొందరలు అడ్డుపడుతుంటే నెమ్మదిగా చెప్పింది.
గ్లాస్ పక్కన పెట్టి ఆమె మీదకి చేరాడు. నెమ్మదిగా స్మూత్గా ఉండాల్సిన అతని కౌగిలి హార్డ్గా భరించలేని నొప్పినిస్తుంది. ఏవండి మళ్ళీ అంది. వినిపించుకోలేదు. అంత అవసరం అతనికి లేదో తెలీదు. చిన్న పావురాన్ని క్రూరమృగం తన పంజాలో నలిపేసినట్టుగా ఎన్నో మధురానుభూతులు సొంతం చేసుకోవాలి. అతనికి ఆమె అందాలు కానుకగా ఇవ్వాలి అనుకున్న చిన్మయికి అక్కడ జరిగేది అర్థం కాలేదు. అతని హార్డ్నెస్ తట్టుకోలేక రెండుసార్లు అరిచింది కూడా. ఎవరూ ఆ రూమ్ డోర్ నాక్ చేయలేదు. పదహైదు నిమిషాలకి గొంతులో మాట కూడా రాకుండా అయిపోయింది. ఆమెను వదిలి వాష్రూమ్ వెళ్ళి మరో డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళాడు. చాలాసేపటి వరకు మెలకువ రాలేదు. ఉదయం చాలా లేటుగా నిద్రలేచింది. ఆమెను లేపడానికి ఎవరూ రాలేదు. తను కోరుకున్న దానికి వ్యతిరేకంగా జరిగిన కలయికలో మనసు ఎక్కడా పొంతనలేని ధృవాల్లో ధృవాల్లా తోచాయి ఆమెకి. అంతలోనే మొదటి రోజు కదా అనుకుంటూ ఫాస్ట్గా వెళ్ళి స్నానం చేసి రెడీ అయింది. చుడిదార్లోనే ఉండడం సౌకర్యంగా ఉంటుందని విశాల్ కోసం చూసి లివింగ్ ఏరియాలోకి వెళ్ళింది. పూజా గది ముందు నిల్చుని చాలాసేపు అందరి కోసం ప్రార్థించి పక్కకు వెళ్ళింది. చాలా పెద్ద ఓపెన్ కిచెన్, దాని పక్కనే డైనింగ్ హాల్. రోజ్వుడ్తో చేయించిన చైర్స్కి గ్లాస్ కటింగ్ కటింగ్ ఇచ్చారు. కిచెన్లో కూడా చాలా వరకు వుడ్కి త్రిబుల్ లేయర్ గ్లాస్ కటింగ్ ఇచ్చారు. విశాల్, సీమ మరో అమ్మాయి చూడలేదు తను అక్కడికి వెళ్ళింది వెళ్ళిందని. గుడ్ మార్నింగ్ అన్నాడు విశాల్ నవ్వుతూ. ఆ మాత్రానికే కళ్ళు వాల్చేసి గుడ్ మార్నింగ్ అని సీమ పక్కన కూర్చోగానే ఆ అమ్మాయి లేచి విశాల్ పక్కన కూర్చో శ్రీ, ఇది నీ ప్లేస్ అంది. విశాల్ టైం చూసుకుంటూ తింటున్నాడు. అతని పక్కన కూర్చోగానే నా పేరు వైదేహి అని చెప్పింది నవ్వుతూ. ఇంకా అయోమయంలో ఉండడం చూసి మా వదిన మామయ్య కూతురు అంది సీమ. హో అని చిన్న స్మైల్ ఇచ్చింది. విశాల్ భోజనం ముగించి వెళ్ళిపోయాడు. అతనికి ఏమైనా అవసరాలుంటాయని ఫాస్ట్గా తింటుంది చిన్మయి. నెమ్మదిగా పొలమారుతుంది అని చేతులు కడిగి వెళ్ళిపోయింది వైదేహి. వైదేహి గారు మ్యారీడ్నా అని అడిగింది. మూడు సంవత్సరాలు అవుతుంది అంది సీమ. ఇంకా ఏదో అడగాలి అనుకున్న ఆఫీస్ టైం అవడంతో సీమ కూడా వెళ్ళిపోయింది. డైనింగ్ హాల్లో ఒంటరిగా మిగిలింది. తర్వాత తినడం పూర్తి చేసి పైకి వెళ్ళేటప్పటికి రెడీ అయ్యి కిందికి వచ్చాడు విశాల్. ఫార్మల్ వేర్లో చాలా బాగున్నాడు. వెళ్తున్నారా అంది. గెట్టింగ్ లేట్ ఆల్రెడీ, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. విశాల్ వెళ్ళిన తర్వాత నెమ్మదిగా రూమ్లోకి వెళ్ళింది. చాలా నీట్గా ఉంది రూమ్. ఎక్కడ విశాల్ ఫోటో లేకపోవడంతో లేకపోవడం మాత్రం ఆశ్చర్యం కలిగించింది ఆమెకి. తర్వాత ఆ విషయం మర్చిపోయి చ నెంబర్ తీసుకోవడం మళ్ళీ మర్చిపోయాను, అయినా ఈ బుద్ధావతారమైన నెంబర్ తీసుకోవచ్చుగా, పెళ్ళాం దగ్గర కూడా సిగ్గేంటి అనుకుంటూ అత్తగారు పిలుస్తుంటే కిందికి వెళ్ళారు. గుడికి వెళ్దాం వస్తావా అంది. తప్పకుండా అత్తయ్య అని సీమ వాళ్ళని కూడా పిలవాలా అంది.
సీమ, వైదేహి ఆఫీసులకు వెళ్ళిపోయారు, మనం వెళ్దాం పద అంది. ఉత్తమ కోడలిగా గుడికి వెళ్ళింది. విశాల్ పేరు మీద తన మీద తన పేరు మీద అర్చన జరిపించి తొందరగా నన్ను నానమ్మని చేయాలని దీవించండి అంది. సిగ్గుతో బుగ్గలు ఏర్పడ్డాయి చిన్మయికి. ఏం దీవించాలో కూడా ఆమె చెప్పడంతో పంతులు గారు కూడా అలాగే దీవించారామని. కొద్దిసేపు అక్కడే ఉండి అన్నదానం జరుగుతుంటే చిన్మయిని అక్కడే ఉండమని చెప్పి కొడుకు కోడలు ఎప్పుడు సంతోషంగా ఉండాలని, వారికి సుపుత్ర ప్రాప్తి జరగాలని కోరుకుంటూ నెల రోజులకి సరిపడా అమౌంట్ ఇచ్చేసి చిన్మయి దగ్గరికి వెళ్ళి వెళ్దామా అంది. మధ్యాహ్నం అవుతుంటే ఇల్లు చేరారు వాళ్ళు. తులసి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళారు. రాజ్మహల్ లాంటి ఇల్లు మనుషులు లేక భయంకరంగా తోచింది చిన్మయికి. తన రూమ్కి వెళ్ళి లగేజ్ బ్యాగ్స్ ఓపెన్ చేసుకుని తన కోసం ఖాళీగా ఉన్న కబోర్డ్స్లో సర్దుకుంది. అప్పటికే నాలుగు అవుతుంటే నాన్నతో మాట్లాడాలని ఫోన్ చేసింది. ఎలా ఉన్నావు తల్లి, అక్కడంతా బాగానే చూసుకుంటున్నారు కదా ఆతృతగా అడిగాడు పద్మనాభం. బాగున్నాను నాన్న, ఇక్కడంతా బాగున్నారు, ఒక లాంగ్వేజ్ ప్రాబ్లం పని వాళ్ళతో అని చెప్పి నవ్వింది. కూతురి కోకిల స్వరం వింటూ హాయిగా నవ్వాడు ఆయన కూడా. మరేం పర్లేదు నాన్న, తొందరగా నేర్చుకుంటాను నేను కన్నడ కూడా స్ట్రాంగ్గా అంది. నువ్వు ఏం కావాలనుకున్నా అది నీ పాదాల దగ్గర ఉంటుంది చిన్ను అని చెప్పాడు. మరోసారి అందమైన నవ్వుతో కాల్ కట్ చేసింది చిన్మయి. బోర్ కొడుతుంది, ఏదైనా చేసుకోవాలి అనుకుంటూ కింద కిచెన్లోకి వస్తుంటే అడ్డుగా వచ్చింది మెయిడ్. ఏం కావాలి అని అడిగినట్టుగా ఉన్న ఆమె హావభావాలు గుర్తొచ్చింది. Do you speak English అని అడిగింది. అర్థం కానట్టుగా మొహం పెట్టింది. అని నిట్టూర్పుతో మొహం వేలాడేసుకొని తానే స్వయంగా కిచెన్లోకి వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకొని మళ్ళీ పైకెళ్ళింది. తన రూమ్ అంతా వెతికిన విశాల్ ఫోటో ఒక్కటి కూడా కనిపించలేదు. బయటికి వచ్చి పక్క రూమ్ చూడాలనుకుంది. బట్ నో యూస్, అన్ని రూమ్స్ లాక్ వేసున్నాయి. డబ్బున్న వారిళ్లలో ఇన్ని సీక్రెట్స్ ఉంటాయా ఏమో, ఉంటాయేమో, అందుకే ఇంట్లో మన ఇంట్లో మనుషులు ఉండగానే లాక్స్ వేసుకున్నారు అనుకుంది. కొద్దిసేపు గార్డెన్లో తిరుగుతూ టైంపాస్ చేసి ఈవినింగ్ అవుతుంటే రూమ్లోకి వచ్చింది మళ్ళీ. అప్పటికి పక్క రూమ్ ఎవరో ఓపెన్ చేసినట్టుగా ఉన్నారు. ఎవరు అనుకుంటూ లోనికి వెళ్ళేలోగా మెయిడ్ బయటికి వచ్చి క్లీనింగ్ మ్యామ్ అని మళ్ళీ లాక్ వేసి వెళ్ళిపోయింది. బాబోయ్ అనుకుంటూ చిన్మయి రూమ్లోకి వెళ్ళి బెడ్ సర్దుకొని ఏసీ ఆన్ చేసి బాల్కనీ డోర్స్ క్లోజ్ చేసి పడుకుంది. చాలాసేపటికి ఆమె శరీరం గాలిలో తేలినట్టుగా దూది పింజలా మారడం ఆమె గమనించి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. పైకి వెళ్ళిన టాప్ టాప్ని తీయడానికి ఆపసోపాలు పడుతున్న చేతులు, ఎంటీగా విశాలంగా ఉన్న ఆమె ఉద్దాన ఉద్దాన భాగాన్ని సృశిస్తున్న అతని తడి పెదవుల భారాన్ని మోస్తున్న ఆమె మనసు తులాభార సమయంలో వేసిన తులసి దళానికి సమానంగా అనిపించింది. అతని స్పర్శ మాత్రమే చాలన్నట్టుగా ఆమె అతనికి వశమైంది. చిన్న నవ్వుతో ఎప్పుడొచ్చారు అంది అతని తల నిమురుతూ. నువ్వు గంధర్వ కన్యలా నిద్రపోతున్నప్పుడు చెప్తూ టై విప్పేసి ఆమె మీదకి వాలాడు. రెండు చేతులు అడ్డుపెట్టింది అతన్ని చేరకుండా. నొసలు చిట్లించాడతను. ముందు ఫ్రెష్ అయ్యండి, సరసాలు విరసాలు అన్నీ రాత్రికి అంది సిగ్గుతో.
అప్పటి వరకు నేను ఆగలేను చెప్తూనే ఆమెని లతలా అల్లుకుపోయాడు. కానీ ఎవరైనా వస్తే అన్నది. మన రూమ్లోకి ఇంపాసిబుల్ శ్రీ అన్నాడు. ఊరికే ఉండక మరో ప్రశ్న సిద్ధం చేసేలోగా చిన్మయి పెదవులు మూసేశాడు. ఇంకా ఆపాలనే ప్రయత్నం ఆమె కూడా చేయలేదు. అంతలోనే నిన్నటిలా నిరాశ. అరగంట తర్వాత పక్కకి చూస్తుంది. చిన్నపిల్లాడలా ముడుచుకుని పడుకున్నాడు విశాల్. చిన్మయికి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. ప్రేమగా చేసే సంసారం అయితే కాదు. అయితే అందులో ప్రేమ లేదని కూడా అనలేదు. ప్రేమ కన్నా ఎక్కువ ఆవేశం, ఆతృత, ఏదో సాధించాలనే తపన, భయం అతనిలో ఉన్న ప్రేమని కనిపించకుండా దాచేస్తున్నాయి. భారంగా నిట్టూర్పు విడిచి మొహంపై ఉన్న నవ్వు పులుముకొని డ్రెస్ అక్కడే ఉంచేసి షవర్ కోసం వెళ్ళింది. పుస్తకాలు నవల్లో ఉన్నట్టుగా ఇదేమి మనసుతో ఆడే ఆడే క్రీడ కాదు. మగాడి ఆవేశానికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆడది బలైపోవాలని వస్తున్న సనాతన ఆచార ఆచారమే నిజమని నిజమని రోజుల్లో గడుస్తున్న కొద్దీ చిన్మయికి తెలుస్తుంది. అది హైదరాబాద్ హైటెక్స్లోని ఒక కార్పొరేట్ కార్యాలయంలో వాదోపవాదాలతో చర్చ జరుగుతుంది. అదంతా తన సీట్లో ఆరాంగా కూర్చొని వింటున్నాడు mister Abhishek Bharadwaj. Bharadwaj group of industries భవిష్యత్ ఆశాకిరణం. అది కాదు ఎండీ గారు, పట్టుమని పాతికేళ్ళు నిండని అతని ఎఫిషియన్సీని ఎలా అంచనా వేయాలి? తండ్రిగా మీ అబ్బాయి సమర్థతపై నీకు నమ్మకం ఉంటు ఉండొచ్చు. బోర్డు మెంబర్స్కి ఉండాలనుకుంటే ఎలా? మీరే చెప్పండి. బోర్డు మెంబర్స్లో తలపండిన మూర్ఖుడు అడిగాడు ఒకడు. అభిషేక్ మీ అబ్బాయిలా నడి రోడ్డుపై ఆకురౌడీల పంచాయతీ చేసే బాపతు కాదు రమణగారు. రెండు సంవత్సరాలు కెనడియన్ మేనేజింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయ్యి వచ్చాడు. మీలాంటి వాళ్ళకి అదేంటో తెలియదు అనుకుంటా. గూగుల్లో వెతకండి అభిషేక్ టాలెంట్ తెలిసిన అరవింద్ ఆవేశంగా మాట్లాడాడు. అప్పటికి చిన్న నవ్వు తప్ప చెప్పుకోదగ్గ మార్పేమీ రాలేదు అభిషేక్లో. మళ్ళీ వాదోపవాదనలు షురు అయ్యాయి. చాలాసేపు వీరి డిబేట్ వింటూ ఇంకా పది రోజులు విన్న విన్న అంగుళం కూడా ఆర్గ్యుమెంట్ జరగదని అర్థం చేసుకున్న అభిషేక్ చిన్నగా గొంతు సవరించాడు. డాడ్ వెళ్దామా అని. అభి కొద్దిసేపు ఆగునన్న మధురంగా చెప్పాడు. డిస్కషన్ చేసే నీడ్ ఏముంది డాడ్? ఇక్కడ నా అపాయింటింగ్ గురించి ఇన్ఫార్మ్ చేస్తానంటే వచ్చాను. వీరి పర్మిషన్ కో వీరి పర్మిషన్ కోసం కాదు అని అన్నాడు కంగారుగా. ఎస్ డాడ్, ఎవరికైతే నా ఎఫి ఎఫిషియన్సీ మీద నమ్మకం ఉందో వారంతా షేర్లు ఇచ్చేసి అంతకు అందుకు ప్రతిగా వచ్చే మనీ తీసుకుని వెళ్ళిపోమనండి. ఈవెన్ ఇక్కడ ఉన్న అందరూ వెళ్ళిపోయినా I believe in myself. ఏ మీ నిర్ణయం ఏంటని రేపు ఉదయం పది గంటల్లోగా నాకు తెలియాలి కాన్ఫిడెంట్గా చెప్పి వెళ్ళిపోయాడు అక్కడి నుండి. కొందరికి అభి మాటల్లో కాన్ఫిడెంట్ కనిపిస్తే మరికొందరికి తలబిరుసు కనిపించింది. ఎటూ తేల్చుకోలేని కొందరు తలగోక్కున్నారు.
చిన్మయి పెళ్లి జరిగిన పది రోజుల తర్వాత ఒక ఉదయం విశాల్ ఇంకా బెడ్ మీద పడుకొని ఉన్నాడు. వైదేహి దగ్గరికి వెళ్ళింది తులసి. భయంగా ఉంది అన్నారు ఆవిడ. ఎందుకు అంత కంగారు పడుతున్నారు అత్తయ్య? మనకి కావాల్సింది విశాల్కి చిన్మయికి పుట్టే బిడ్డ. అందుకు మార్గం సుగమం అవ్వబోతుంది. చాలా సంతోషంగా ఉంది నాకు అంది వైదేహి. నిజమే, కానీ ఈ విషయం బయటికి తెలిస్తే? మరేం పర్వాలేదు అత్తయ్య, మీరేం కంగారు పడకండి, మనమేం తప్పు చేయలేదు కదా. కాకపోతే మీ అబ్బాయి పిచ్చి వల్ల అది కొంచెం కంగారు పడాల్సిన విషయంలా మారిపోయింది అని నిట్టూర్పు విడిచింది. అత్తయ్య, ఆ పిల్లకి ఈరోజు పద్నాలుగవ రోజు డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను. హాస్పిటల్కి రప్పించడం ఎలా అని అడిగింది వైదేహి. ఇంత దూరం వచ్చాక ఆలోచించడానికి ఏముంది, నేను చూసుకుంటాను అని లోపలికి వెళ్ళింది. వంట మనిషితో చెప్పి తనకి కావాల్సినవి ఇచ్చింది. విశాల్ వాళ్ళు వెళ్ళిన తర్వాత యథాప్రకారంగా కాఫీ కోసం వచ్చింది. అప్పటికే బౌల్లో మిల్క్ వేడి చేసి పెట్టింది మెయిడ్. కాఫీ పౌడర్ కలుపుకుని తాగుతూ గార్డెన్లో కూర్చుంది. ఆ ఇంట్లో ఆమెకి నచ్చిన ఒకే ఒక ప్రదేశం అది. చాలాసేపు అక్కడే కూర్చుని ఇంట్లోకి వెళ్తుండగా నొప్పితో కింద కూర్చుండిపోయింది. ఎప్పటి నుండో చూస్తున్న తులసి వేగంగా బయటకు వచ్చి చిన్మయిని చూసి నొప్పి అత్తయ్య అంటుండగా పద హాస్పిటల్కి వెళ్దాం అని తీసుకెళ్లారు. తర్వాత రెండు రోజులకి డిశ్చార్జ్ అయ్యారు. అప్పటి నుండి రోజులు చాలా వేగంగా కదిలాయి అనిపించింది చిన్మయికి. పదహారు రోజుల తర్వాత ఒక రాత్రి చిన్మయికి మెలకువ రాకుండా ఉండేందుకు స్లీపింగ్ పిల్స్ పాలల్లో కలిపిచ్చారు. ఆమె పూర్తిగా నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకుని లోనికి వచ్చారు ఐదుగురు. అందులో ఆరడుగులకి పైనే ఉన్న వ్యక్తి వీల్చైర్కి అంకితమయ్యాడు. బెడ్ ముందుకి చేరి చిన్మయిని చూస్తూ ఉన్నాడు. అతను ఇంటెన్స్ ఇంటెన్షన్ కళ్ళల్లో కోపం, బాధ, ఒక్కోసారి ఆమెని చంపేయాలని అంత కసి. మరోసారి ఆమె చేసిన అవమానం గుర్తొస్తుంటే చేతులు ఆమె మెడ మీదకి చేరగానే పట్టు బిగించాడు. ఆదిత్య అంటూ గట్టిగా అంది వైదేహి. అరుపులు పట్టించుకునే స్థితిలో లేడు తను. చిన్మయి ఊపిరి భారంగా అవుతుండగా తన కడుపులో నీ బిడ్డ పెరుగుతుంది ఆదిత్య, అది మర్చిపోకు అంటూ చేయి పట్టుకుని లాగింది వైదేహి. అప్పటికే అతను పట్టు సడలింది. ఊపిరి పీల్చుకున్నారు విశాల్, తులసి. ఉగ్రంగా ఉన్న ఆ కళ్ళల్లో కోపాన్ని తట్టుకుంటూ అతని తలని ఆమె హృదయానికి అంది ఆంచింది వైదేహి. ప్లీజ్ ఆదిత్య, ఇంకా తొమ్మిది నెలలే, తర్వాత నీ ఇష్టం అంటుండగా అప్రయత్నంగా ఆదిత్య చేయి చిన్మయి పొట్టని తడిమింది. నా బిడ్డ కాదు, మా బిడ్డ, నాకు చిన్మయికి పుట్టబోయే బిడ్డ గర్వంగా చెప్పాడు. మీ బిడ్డే అంది. అప్పటికే వైదేహి కళ్ళు నీళ్లతో భారంగా మారాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.